రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి జై విశ్వకర్మ. ప్రత్యేకంగా ఈ స్వర్ణకార వృత్తి చేసుకునే వాళ్లకు, బంగారం షాపు నడిపే వాళ్లకు నా యొక్క విజ్ఞప్తి. గత 2 సంవత్సరాలుగా ఒక వ్యక్తి నేను పోలీసును, ఎస్ఐని, సిఐని, మాకు దొంగలు దొరికిర్రు, మీ దగ్గరికి వస్తున్నాము అని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి ఫోన్పేలు, గూగుల్ పేలు కొట్టించుకుంటున్నాడు అని చెప్పేసి వాడి ఫోన్ నెంబరు, వాడు ఏ రకంగా మాట్లాడతాడనే విషయాలు ప్రతి విషయం కూడా మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్లో టెలికాస్ట్ చేస్తూ చెప్తా ఉన్నాం. అయినా వాని ఆగడాలు ఆగుతలేవు అంటే వాడికి వెనక పోలీస్ వాళ్ళ సపోర్ట్ ఉన్నది. నెంబర్ 1, మన వాళ్ళ నిర్లక్ష్యం ఉన్నది. నెంబర్ 2, మన వాళ్ళ నిర్లక్ష్యం ఏ రకంగా ఉన్నది? నేను ఇంత మొత్తుకున్నా, ఇంత చెప్పినా పలానా నెంబర్తోని ఫోన్లు వస్తున్నాయి, వీడు పోలీసు కాదు, వీడు ఒక పెద్ద లంగా, వీడు సస్పెండ్ అయిన పోలీసు అయ్యి ఉంటాడు, లేకపోతే వీనికి పోలీసు వాళ్ళ సపోర్ట్ ఉన్నది, లోకల్ పోలీస్ వాళ్ళ ద్వారా వీడి నెంబర్లు తెప్పించుకొని ఫోన్లు చేసి భయభ్రాంతులకు గురి చేసి ఫోన్ నెంబర్లు కొట్టించుకుంటుండని చెప్తా ఉన్నాం. ఈ విషయాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేయలేకపోతున్నారు. అన్ని ప్రాంతాలలో పట్టణ సంఘాలు ఉన్నాయి, మండల సంఘాలు ఉన్నాయి, తాలూకా సంఘాలు ఉన్నాయి. మీరు చెయ్యవలసింది ఒకటే, ఆ ఫోన్ నెంబరు పెద్ద పేపర్ పైన పెద్ద పెద్ద అక్షరాలతో జిరాక్సులు తీసి ప్రతి షాప్లో అతికేపియండి. ఈ దొంగ పోలీస్ నెంబర్, ఈ నెంబర్తో ఫోన్లు వస్తే ఎవ్వరు కూడా భయపడకండి, ఫోన్లు వస్తే ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్లో కేసు బుక్ చేపియండి అని చెప్పేసి. నిన్న మోయినాబాద్ పట్టణానికి చెందినటువంటి కృష్ణమాచారి అన్నకు కూడా ఫోన్ చేయడం జరిగింది. వాడు అన్న భయపడుతూ నాకు ఫోన్ చేసి పొద్దున్నే, అన్న నేను మోయినాబాద్కి వెళ్ళి మాట్లాడుతున్నా, కృష్ణమాచారి అన్న, కృష్ణమాచారిని మాట్లాడుతున్నా, ఒక పోలీస్ కేసు పడ్డదన్న నా మీద, నేను ఎప్పుడో బంగారం కొన్నానట, నాకు కూడా గుర్తుకు లేదు, మర్చిపోయి ఉంటా చాలా సంవత్సరాల క్రితము, ఇట్లా చేసిండు అన్న, ఎక్కడి నుంచి ఎక్కడ పోలీస్ వాళ్ళు నాకు నెంబర్ పంపి అంటే, లేదన్నా ఆంధ్రకి వెళ్ళి కాకినాడనో ఏదో చెప్పిండు అంటే, సరే నేను చెప్తా ఇను, ఇది నిజమా కాదా, ఇది నిజమైతేనేమో వాడు దొంగ పోలీస్, లేకపోతే నాకు ఏ పోలీస్ స్టేషన్లో నెంబర్ ఇయ్యని చెప్పేసి సప్నా శ్రీనివాస్ అని వాడి పేరు చెప్పి ఉంటాడు, వాడి ఫోన్ నెంబర్ ఇది, వాడి రకంగా చెప్పి ఉంటాడు. అంటే అవన్నా సేమ్ 13 గ్రాముల బంగారం తెచ్చిర్రు సప్నా శ్రీనివాస్ అంటే వాళ్ళు, కొంత బంగారంతో మీ దగ్గర కమ్మలు చేయించిండు, మిగతా బంగారం మీకు అమ్మిర్రు, వాళ్ళు మా కస్టడీలో ఉన్నారని చెప్పినంటే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో భయపడకు, టెన్షన్ పడకు, దగడు దగడుతో ఫోన్ చేసిండు నాకు భయపడుతూ, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో భయపడకు, నువ్వు ఇమీడియట్లీ పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చెయ్యి, పిటిషన్ ఇచ్చి కేసు బుక్ చేపి అని చెప్పేసి నిన్న నేను అక్కడ ఎస్ఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడి కేసు బుక్ చేయమని చెప్పి చెప్పినాం. మొత్తం పిటిషన్ రాసిన తర్వాత సడన్గా అర్జెంట్ ఎక్కడనో బందోబస్తుకు రావాలని చెప్పి చెప్తే ఎస్ఐ గారు వెళ్ళారట. ఈరోజు మళ్ళీ రమ్మన్నారంట. ఈరోజు కేసు బుక్ అవుతుంది. మోయినాబాద్ వరకు కూడా ఈ యొక్క దొంగ పోలీస్ వాడు ఫోన్ చేస్తూ ఉన్నాడు, ఇన్ని నమ్మొద్దు అనే విషయం ఇంకా చేరలేదు అంటే మన వాళ్ళు నేను మొత్తుకున్న వీడియోను, నేను ఇంతగానో మొత్తుకున్నా ఏం చేసినా ఫార్వర్డ్ చేస్తలేరు, మీరు ఇతరులకు తెలియజేస్తలేరు. సరే, పేరు కొండోజు నరసింహాచారికి ఎక్కడ వస్తుందో మేము ఇది చేస్తామంటే మీరే ఒక వాయిస్ మెసేజ్లా లేకపోతే వీడియోలా చేసి మీరన్నా పంపించండి. ప్రతి షాప్లో వాడి ఫోన్ నెంబరు, వాడు ఏం పేరు చెప్తాడు, వీడి నా మాటలు నమ్మొద్దు, ఎవ్వరికి ఫోన్ వచ్చినా ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్లో ఫోన్ కేసు బుక్ చేపియండి అని చెప్పి ప్రచారం చేయండి. సంఘాల ఆధ్వర్యంలో మీటింగులు పెట్టండి. ఎక్కడెక్కడ పట్టణ సంఘాలు, మండల సంఘాలు, జిల్లా సంఘాలు ఉన్నాయి కదా, ఏం చేస్తున్నారు? ఇని వదిలిపెట్టడమే. ఏదన్నా వీడియో వచ్చిందా అంటే ఇని వదిలిపెట్టడం, లేకపోతే డిలీట్ చేయడం. ఒక్కొక్క గ్రూప్లో 800 నుంచి 900 మంది ఉన్నారు. ఒక్క వీడియో పంపిస్తే 200-300 మంది చూడడము, దాన్ని సప్పుడు చేయకూడదు. చూసిన తర్వాత దానికి కింద ఇంకేదన్నా మ్యాటర్ మీరు టైప్ చేసి ఇతర గ్రూప్లలో చేసి, లేకపోతే సంఘాల సభ్యులకు ఫోన్ చేసి, ఇగో ఈ నెంబర్తో ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తే ఎట్టి పరిస్థితుల్లో భయపడకండి, ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి అని చెప్పి చెప్పండి. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎక్కడెక్కడైతే పోలీస్ స్టేషన్లలో కేసు బుక్కులు అయినాయో, ఒకవేళ పోలీస్ స్టేషన్లో కేసు బుక్ చేయమని చెప్పి వెళ్ళినా ఎస్ఐలు కానీ సిఐలు కానీ కేసు బుక్ చేయకున్నా, వాడిని పట్టుకునే ప్రయత్నం చేయకున్నా, మార్చ్ ఎండింగ్ తర్వాత, ఎందుకంటే మార్చ్ ఎండింగ్ వరకు అందరు బిజీలలో ఉంటారు, అన్ని పాత కేసులు అవన్నీ ముందరేసుకొని పాత లెక్కలు పాత లావాదేవీలు అవన్నీ చూసుకునే పనిలో ఉంటారు ఎవరైనా సరే. మార్చ్ ఎండింగ్ తర్వాత ఎక్కడెక్కడైతే పోలీస్ స్టేషన్ పరిధులలో ఫోన్లు వచ్చినాయో, ఫోన్లు వచ్చిన తర్వాత కూడా కేసు పెడితే పట్టించుకొని వాడిని పట్టుకొచ్చి కేసు బుక్ చేయలేరో వాళ్ళ పైన హైకోర్టులో రిట్ పిటిషన్ వేస్తా నేను. ఎట్టి పరిస్థితిలో భయపడే ప్రసక్తే లేదు. స్వర్ణకారులని దొంగ పోలీసు వాళ్ళైనా ఒరిజినల్ పోలీసు వాళ్ళైనా బూటకం కేసుల మీద, బూటకం అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద భయభ్రాంతులకు గురి చేసి మీరు బంగారాలు కట్టాలి, కట్టకపోతే మీ మీద కేసులు చేస్తాం, ఇది చేస్తామని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి పోలీస్ స్టేషన్లలో తీసుకెళ్లి కూర్చోండి బంగారాలు వసూలు చేసినా మీ గుండెల్లో నిద్రపోతా అని చెప్పి చెప్తా ఉన్నా. కొండో నరసింహాచారి ఎవ్వరికి భయపడడానికి కూర్చోలే. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉంది, లా ఉంది, చట్టం ఉంది ప్రతిదానికి. కొనని వ్యక్తుల దగ్గర మీరు అక్రమంగా దొంగ బంగారాల్లో పేర్ల మీద బంగారాలు వసూలు చేసినా, పైసలు వసూలు చేసినా, కొన్న వ్యక్తుల దగ్గర కూడా కట్టే స్తోమత లేకున్నా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి బంగారాలు వసూలు చేసినా, ఎవడన్నా సంఘ నాయకుడు వాళ్ళతో బంగారాలు కట్టిపించినా, వాళ్ళ దగ్గరతో పైసలు కట్టిపించినా మీ మీద కూడా కేసులు బుక్ చేపిస్తా అని చెప్తున్నా. వాళ్ళనే కాదు, కట్టిపిచ్చినోడు కూడా దొంగనే, కట్టిపిచ్చినోడు కూడా లుచ్చనే.
పోలీస్ వాళ్ళతో మాట్లాడడం చేత కాకపోతే సప్పుడేక మూసుకొని కూర్చోండి ఆడ. యుద్ధం చేయడం చేత కాకపోతే మూసుకొని సప్పుడేక కూర్చోండి, గాజులు పెట్టుకొని. రండసాయిగాళ్ళ లెక్క పొయ్యి బాధితుణ్ణి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళతో బంగారం కట్టించి పైసలు కట్టించి వస్తారా మీరు కొనకున్నా సరే? ఇదా మీ పెద్దిరికం? అరే కొండోజు నరసింహాచారి దృష్టికి తీసుకపోతే రూపాయి కట్టకమంటాడు, ఆ పేరు మాకు రాదు, మాకు కమిషన్ రాదు. కొండోజు నరసింహాచారి దృష్టికి తీసుకపోకపోతే మాకు అందులో కమిషన్ వస్తుంది, మేము మంచిగా రెండు మూడు పూటలు మంచిగా నిండా తాగొచ్చు, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి పైసలు కట్టించి పోలీసు వాళ్ళ దగ్గర మంచిగా ఇట్లా గొప్పగా మా పేరు ఉంటుంది అనే ఉద్దేశంతో చాలా జాగాల్లో బంగారాలు కట్టిస్తురు, పైసలు కట్టిస్తురు సెటిల్మెంట్ల పేర్లతో. బిడ్డ, మార్చ్ ఎండింగ్ తర్వాత ఎవ్వడెవ్వడు బంగారాలు కట్టించిండో, ఎవ్వడెవ్వడు పైసలు కట్టించిండో మీ భర్తం పడతా అని చెప్పి చెప్తా ఉన్నా. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మర్యాదగా ఉన్నన్ని రోజులు ఉంటాం. ఒక్కసారి ఇట్లా మీకు ఇచ్చే మర్యాద ఇట్లా తీసి పక్కన పెడితే చెప్పులు మెడలో చంపుతా కొడుక ఒక్కొక్కరిని మిమ్మల్ని. ఎందుకురా మీకు మాట్లాడడం చేతగాంది, పోలీసు వాళ్ళతో చర్చించడం చేతగాంది, పీకడానికి పోయి కట్టిస్తారా మీరు పైసలు? పీకనికి పోయి కట్టిస్తారా బంగారం? బాధితునికి ధైర్యాన్ని చెప్పండి, కోర్టులో కేసు ఎదుర్కొందాం, కొనంది ఎందుకు కడతావు, మేమంతా మీ ఎంట ఉన్నాం సంఘ సభ్యులమని చెప్పండి. అదిరా మొగతనం. ఎవ్వర్రా మీరు భయపడి బంగారాలు కట్టియడానికి? ఒక దొంగ పోలీసు, దొంగ పోలీసు, పోలీసు వాళ్ళ పేర్ల మీద పోలీస్ పేరు చెప్పుకొని ఎస్ఐని, సిఐని అని చెప్పి స్వర్ణకారులకు, బంగారం షాప్ యజమానులకు ఫోన్లు చేసి భయభ్రాంతులకు గురి చేస్తే గాన్ని పట్టుకోవడం చేత కాదు, వాడిని పట్టియడం చేత కాదు. కానీ ఎక్కడన్నా బంగారం కేసు అయిందంటే కొండోజు నరసింహాచారి దృష్టికి తీసుకోపోతే కట్టకమంటాడు, మిల్లీగ్రామ్ కూడా కట్టకమంటాడు, కానూన్ ప్రకారం పోరాటం చేద్దామంటాడు, వద్దొద్దు అని చెప్పి నాలుగు గోడల మధ్యలో బంగారం కట్టించుడు మొగతనం అనుకుంటున్నారా మీరు? రండగాళ్ళ లెక్క ఉండొద్దు అని చెప్పి చెప్తా ఉన్నా. ఇప్పటికే కుల వృత్తులు నశించి పనులు నడవక ఒక్కొక్కడు ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పడి గీడు గీ నెంబర్గా వాడు ఫోన్ చేస్తుండు, ఎవ్వరు భయపడకుండి అని చెప్పి ప్రచారం చేసే సూరతులు లేవు మీకు. ఇనాలే, లేకపోతే అమ్మో ఈ వీడియో మేము వేరే గ్రూప్లలో పంపిస్తే కొండోజు నరసింహాచారికి ఏడ పేరు వస్తుందో. పేరు నాకు వద్దురా, మీకే పేరు రాని, మీరే వీడియోలు చేసి పంపించండి, ఎవడొద్దంటుండు? నేను ఒక్కడిని ఎంతసేపు మొత్తుకుంటా, మీరు కూడా మొత్తుకోర్రి. ఇగో ఈ నెంబర్తో ఫోన్ వస్తుంది, ఈ నెంబర్తో ఫోన్ వస్తే ఎవ్వరు భయపడకుండి, మేము మీకు అండగా ఉంటాం, మేము మీకోసం పానం అడ్డం పెడతాం, మీకోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధం, మా మీద 100 కేసులైనా సరే మేము భయపడం అని చెప్పి ప్రచారం చేసుకోండి. చేసి మనోళ్ళు భయపడకుండా చేయండి. అదిరా గొప్పతనం.
ఇంకొకసారి మిత్రులారా, నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, జిల్లా కేంద్రంలో, మండల కేంద్రంలో ఈ నెంబరు ప్రింటు తీపిచ్చి ప్రతి షాప్లో అతుకు పెట్టండి, ప్రతి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టండి. పోయి ఈ నెంబర్తో మా వాళ్ళకు ఫోన్లు వస్తున్నాయి, భయభ్రాంతులకు గురి చేస్తుండు వీడని చెప్పి వీడి మీద పీడీ యాక్ట్ కేసు బుక్ కావాలి. జీవితంలో వీడి జైళ్ళ నుంచి బయటకు రావద్దు. వీని వెనక ఏ పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళ సపోర్ట్ 100% ఉంది వీనికి. పోలీసు వాళ్ళ సపోర్ట్ లేనిది వీడు ఇంత గట్టిగా మాట్లాడు, ఇంత గట్టిగా ఇన్ని జాగాల కేసులు పెట్టినా, ఇంతమంది పోలీసు వాళ్ళతో ఫోన్లు చేయించినా, ఇంతమంది అది చేసినా మళ్ళా మళ్ళా అదే దుకాణం పెట్టుకోడు వాడు. నెంబర్ నోటెడ్ చేసుకోండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 7794890548, 7794890548. ఈ నెంబరు ప్రతి షాప్లో పెద్ద పెద్ద అక్షరాలతోని జిరాక్సులు తీపిచ్చి ప్రతి షాప్లో అతకబెట్టండి. దొంగ పోలీస్ నెంబర్ ఇది. వీడొక ఫ్రాడ్ పోలీస్, ఒరిజినల్ పోలీస్ కాదు. ఈ నెంబర్తో ఫోన్లు ఎవరికి వచ్చినా ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్లో కేసులు బుక్ చేయండి అని చెప్పి. ఎక్కడికక్కడ మీకు ఫోన్లు రాకున్నా సరే ఈ నెంబర్ వాడు వివిధ ప్రాంతాలకు మా వాళ్ళకు ఫోన్లు చేసి నేను పోలీసును అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తుండు అని చెప్పేసి కేసు బుక్ చేపియండి. పోయి ఎస్పీల దృష్టికి తీసుకెళ్ళండి, సిఐల దృష్టికి తీసుకెళ్ళండి, ఎస్ఐల దృష్టికి తీసుకెళ్ళండి. నా దృష్టికి తెచ్చే వాళ్ళే ఇంతమంది అయితే నాలుగు గోడల మధ్యలో వానికి పైసలు కొట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారో అర్థం చేసుకోండి ఒకసారి. మొన్న మొయినాబాద్ వాళ్ళ చేసిండు, మొన్న హుస్నాబాద్ వాళ్ళ చేసిండు, మొన్న కీసరగుట్ట దగ్గర వాళ్ళకి చేసిండు, అంతకుముందు వికారాబాద్ వాళ్ళకు, అంతకుముందు నల్గొండలో చేస్తే వాడు నల్గొండోడట, వాడిని దొరకబట్టిర్రు. పోలీసు వాళ్ళు ఎందుకు దొరకబడతలేరని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎందుకు ఇచ్చారు మీకు డ్యూటీ? బాగా చెప్తా, ఇగో ఈ నెంబర్ నుంచి ఫోన్ వచ్చిందంటే కూడా వాడికి ఎస్ఐలు సిఐలు ఫోన్ చేస్తే కూడా వాళ్ళతో కూడా మాట్లాడుతుండు వాడు. కానీ వాడిని పట్టుకుంటలేరు వీళ్ళు. ఎందుకు పట్టుకుంటలేరు? ఏ పోలీసు వాళ్ళు అండదండలున్నాయి వానికి? వాడు రిటైర్డ్ అయిన పోలీసు ఉండాలి, లేకపోతే సస్పెండ్ అయిన పోలీసు ఉండాలి వాడు, లేకపోతే లోకల్ పోలీస్ వాళ్ళే వానికి ఈ షాప్ల నెంబర్లు ఇచ్చి ఉండాలి, లోకల్ పోలీస్ వాళ్ళకి వాళ్ళ కన్సల్ట్ ఉండాలి. వాని వెనుక ఉన్న ముఠ బయట పడే వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. తప్పకుండా హైకోర్టులో రిట్ పిటిషన్ వేస్తాం. ఎవడెవడు వాని వెనుక ఉన్నారో అందరు భర్తం పడతాం, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎక్కడనన్నా అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద పోలీసు వాళ్ళు వచ్చి భయభ్రాంతులకు గురి చేసి బంగారం కట్టాలంటే, బంగారం గిట్లా ఎవడన్నా కట్టిపించినట్టు నా దృష్టికి వస్తే వాళ్ళని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. బంగారం కట్టిపించిన మీద కూడా కేసు బుక్ చేపిస్తా నేను, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. హైకోర్టులో మీ మీద కూడా కేసులు వేస్తాం.
ప్రాణాలకు భయపడో, ఈ పోలీస్ కేసులకు భయపడో బ్రతికేవాడు కాదు ఈ కొండోజు నరసింహాచారి. నేను చెప్తా ఉన్నా, జాతి మేలు కోసం, జాతి మనుగడ కోసం, జాతి బాగుపడడం కోసం ఏది చెయ్యడానికైనా సిద్ధమే, ఎన్ని కేసులు భరించడానికైనా సిద్ధమే. మర్యాదతో చెప్తా ఉన్నా, మారండి. బాయిల కప్పల్లాగా ఉండడం అనేది మానేయండి. పులుల్లాగా సింహాల్లాగా గర్జించండి. సింహంలాగా వేటాడండి, పులుల్లాగా గర్జించండి. ఎన్ని రోజులు బాయిల కప్పల్లాగా ఉంటారు? ఎన్ని రోజులు భయపడుతూ బతుకుతారు? ఇన్ని అది చేసినా వాడు ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండదు, వాడి ఫోన్ నెంబర్ మారదు, వాడి మాటలు మారవు. అందరికి ఫోన్లు చేసుకుంటా నేను ఎస్ఐని, నేను సిఐని, అంబర్పేటకు షిఫ్ట్ చేస్తున్నాము. నిన్న వాడు మోయినాబాద్ ఎస్ఐ మాట్లాడితే, లేదండి వాళ్ళ దగ్గరికి మెదక్ పోలీసు వాళ్ళు వస్తారు, మెదక్ పోలీసు వాళ్ళకి చెప్పేసి నేను అంటే, ఎస్ఐ గారు మెదక్ వాళ్ళు ఎందుకు వస్తారు, నువ్వు వచ్చి వేసుకపో వాళ్ళని నిజంగా బంగారం కొంటే అని చెప్పి చెప్తే, లేదు లేదు నేను మెదక్ వాళ్ళకి చెప్పిన అంటుండు. ఎస్ఐ గారికి నేను ఫస్టే చెప్పిన, వాడు నమ్మిస్తాడు, నమ్మి చర్చ చేస్తాడంటే మీరు ఎట్లా నమ్ముతారు అంటే మిమ్మల్ని కూడా నమ్మిస్తారు సార్ అని చెప్పిన. ఎస్ఐని కూడా నమ్మించే ప్రయత్నం చేసిండు. ఎస్ఐ నేను చెప్పిన కాబట్టి సరే బిడ్డ నీ మీద కేసు బుక్ చేస్తున్నా, నువ్వేందో నీ చరిత్ర నాకు మొత్తం తెలుసు అని చెప్పి ఎస్ఐ గారు ఫోన్ పెట్టేయడం జరిగింది. వాని మీద కేసు బుక్ అవుతుంది, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మన దృష్టికి వచ్చిన గివ్వి ఇన్ని అయితే, వెలుగులోకి వచ్చేటి ఎన్ని అయితే, నాలుగు గోడల మధ్యలో ఎంతమంది పైసలు కొడతా ఉన్నారు, ఎంతమంది భయభ్రాంతులకు గురవుతున్నారని ఒక్కసారి ఆలోచన చేసుకోండి. చేసుకొని అది చేయండి. ఎవడ ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కని చరిత్ర ఒక్కొక్కని బండారం మార్చ్ ఎండింగ్ తర్వాత ఇట్లా బయట పెట్టకపోతే నేను కొండోజు నరసింహాచారిని కాదు. కొడక జాతిని అడ్డం పెట్టుకొని జాతిలో పదవుల పేర్లు చెప్పుకొని చలామణి అవుతూ డ్రామాలు చేస్తూ ఉన్నారు. మీ డ్రామాలు మీ కథలు అన్నీ బంద్ కావాలి. బిడ్డ నా చరిత్ర ఏమన్నా అంటే వెతుక్కొని పెట్టుకోండి. యుద్ధం చేద్దాం, ఇక పోరాటంలోకి దిగుదాం. మీరా నేనా తేలిపోవాలి. నా తప్పులు ఏమన్నా ఉంటే ఎక్కడ ఎవ్వున్నా వెతికి పెట్టుకోండి, మొత్తం ఎంక్వైరీ చేయండి. కొండోజు నరసింహాచారి ఎక్కడ నన్ను ఏమన్నా తప్పు చేసిండా, ఏం చేసిండు, కొండోజు నరసింహాచారి లంగనా దొంగనా మొత్తం తీసి పెట్టుకోండి. మీ చరిత్రలు ప్రతి ఒక్కరి చరిత్రలు బయట పెడతా బిడ్డ. మీరు మర్యాదతో మారకపోతే, మర్యాదతో ఇట్లా మారకపోతే మీ బండారం బయట పెట్టి మీ ఎంబడి పడి చెప్పులు మెడలు చంపుతా అని చెప్పి చెప్తా ఉన్నా. కులం పరువు తీసే ప్రయత్నం ఎవ్వరు చేసినా వదిలిపెట్ట. వాళ్ళు ఆడోళ్ళైనా సరే, మొగోళ్ళైనా సరే, వాళ్ళ ఆడపిల్లల తల్లిదండ్రులైనా సరే, మగపిల్లల తల్లిదండ్రులైనా సరే, సంఘ సభ్యులైనా సరే, భయపడేటోడు కాదురా కొండోజు నరసింహాచారి. తెగిచ్చి బయటకు వచ్చినోడే, భార్య పిల్లలకు ధైర్యాన్ని నూరిపోసి బయటకు వచ్చినోడు. ఎవర్రా మీరంతా కులస్తులను భయపెట్టుకుంటా బంగారాలు కట్టియడానికి, పైసలు కట్టియడానికి?
ఒక్కొక్కరు బీద స్థితిలో ఉన్నారు, అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆదుకోర్రి మీకు దమ్ముంటే. బిడ్డ ఉండుర్రి, నా ఏమేమి ఉన్నాయో వెతికే పని మీద మీరు ఉండుర్రి. మీ చరిత్రలు మొత్తం నా దగ్గర ఉన్నాయి. నా చరిత్రలు ఎప్పుడున్నా మీ దగ్గర పెట్టుకొని కూర్చోండి బిడ్డ. చెప్తా మీ సంగతి. మీరు ఇంకేంటన్నా బంగారాలు కట్టించినట్టు, పైసలు కట్టించినట్టు నా దృష్టికి రావాలే, అవుతుంది మీ పెళ్ళి అవుతుంది. మర్యాదతోని చెప్తా ఉన్నా. సంఘ సభ్యులకు ఒకటే చెప్తున్నా, ఆ నెంబర్ ఇప్పుడు ఏ నెంబర్ అయితే చెప్పిన్నో ఆ నెంబరు ప్రతి షాప్లో అతికేయండి, ప్రతి ఎస్పీ ఆఫీస్లో పోయి జిల్లా అధ్యక్షులు మొత్తం కంప్లైంట్ చేయండి, పిటిషన్లు ఇవ్వండి. ఎన్ని రోజులు భయపడతారు? ఒక ఆఫ్టర్ ఆల్ నేను పోలీసులు అని చెప్పుకునే వాడికే మీరు భయపడుతున్నారంటే ఒరిజినల్ పోలీసు వాళ్ళని చూస్తే ఉచ్చబడుతుంది మీ కాళ్ళ పొంటి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని చదవండి, చట్టాలను చదవండి, లాయర్లతో చర్చలు జరపండి, దేనికి ఏం చట్టం ఉందని చెప్పేసి. ఎవడన్నా అక్రమంగా పోలీసోడు వచ్చి బంగారం కొనని వ్యక్తి దగ్గరకు వచ్చి కొన్నామని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసిన, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినా సస్పెండ్ చేసే వరకు వదిలిపెట్టొద్దు. పక్కా ఎవడెవడైతే ఏమేం చేసిరో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. సిరిసిల్ల వాళ్ళ మీద అక్రమ కేసులు బుక్ చేసిండు కదా సిరిసిల్ల సిఐ, చూడండి ఏమవుతుందో. వదిలిపెడతామనుకుంటున్నారు. ఒక దినం వెనక ముందు ఎంత చిత్రహింసలకు గురి చేసిండో వెంకటాపూర్ గ్రామానికి చెందినటువంటి స్వర్ణకారులను, అంతకంటే ఎక్కువ చిత్రహింసలు అనుభవించాలి సిరిసిల్ల సిఐ. ఎవడన్నా బీకేది ఉంటే ఏం బీక్తారా? తీస్తే నా ప్రాణం తీస్తారు, బొచ్చుల ప్రాణం. గదాని మీద ఆశ పెట్టుకొని కూర్చోలే బిడ్డ. ఎవ్వరు తప్పు చేసినా వదిలిపెట్టే ప్రసక్తి లేదు, చెప్తా ఉన్నా. చిన్న మిస్టేక్లకు ఏదన్నా అంటే కొండోజు నరసింహాచారి క్షమాపణ చెప్పాలి బిడ్డ. క్షమాపణ చెప్పుతా, చెప్పే ముందు నాలుగు అడుగులు వెనకకేస్తా. క్షమాపణ చెప్పిన తర్వాత పరిణామాలు ఎట్లుంటాయో కూడా చూపెడతా. గ్రూప్లలో క్షమాపణలు చెప్పమన్న రోజులు కూడా ఉన్నాయి బిడ్డ. మర్చిపోయినా అనుకుంటుర్రు. ఏది మర్చిపో, అన్ని గుండెల రాసి పెట్టినవి ఉన్నాయి. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు కొడుక. డ్రామాలు చేస్తున్నారు మీరు. చెప్తా, ఒక్కొక్కటి సంగతి చెప్తా. ఫస్ట్ వీడి బారి నుంచి బయటపడే విధంగా మన వాళ్ళు ప్రయత్నాలు చేయండి. ఇది నేను చెప్పేది. ఈ ఆవేశం, ఈ ఆవేదన ఎందుకోసమో అర్థం చేసుకుంటే బాగుంటుందని చెప్పి చెప్తా ఉన్నా. నేను ఇట్లా సీరియస్ అయ్యి ఒక్కసారి రంగంలోకి దిగితే వెంటాడి వేటాడి చంపుతా కొడుక ఒక్కొక్కడిని. పీకేది ఏముండదు, అయితే బొచ్చులైన మీద కేసులు అవుతాయి, లేకపోతే చంపేస్తారు. గా రెండుటికి భయపడేటోడు కొండోజు నరసింహాచారి కాదని చెప్పి చెప్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.